Hi friends, welcome to my channel. ఇకపోతే గగన్ భూమి కావాలనే ఆ రోజు పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశారని తెలిసే భూమి కోసం భూమి ఇక గగన్ కోసం వచ్చిందని శారద అనుకుంది. కానీ గగన్ మనసులో మాత్రం ఆ రోజు పెళ్లి చూపులు అబ్బాయి ఇంట్లో ఫిక్స్ అయిపోయిన తర్వాతే తన కోసం భూమి వచ్చిందని తనని తప్పుగా అపార్థం చేసుకుంటాడు. కానీ శారద ఎంత చెప్పినా కూడా వినిపించుకోడు గగన్. ఇకపోతే భూమితో కలిసి డ్యాన్స్ అకాడమీ శోభాచంద్ర ఆశయాన్ని నెరవేర్చమని శారద చెప్పినా కూడా తన మాటని పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు గగన్. మరి నిజంగా మరి శారద చెప్పినట్లు శోభాచంద్ర ఆశయాన్ని భూమి గగన్ ఇద్దరు కూడా నెరవేర్చబోతున్నారా? మరి నిజంగా ఆ ఆశయం నెరవేర్చబోతున్న గగన్ భూమిలను అపూర్వ అడ్డుపడడంతో అపూర్వకి మరి గగన్ చుక్కలు చూపించబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. శివ ఇక కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందికి వస్తాడు. ఆంటీ నేను రెడీ అయిపోయాను అనగానే శారద వచ్చి చాలా అందంగా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అని శారద అంటూ ఉంటుంది. వెంటనే మొదటిసారి కాలేజీకి వెళ్తున్నావు కదా, దేవుడి దగ్గర దండం పెట్టుకో శివ అని శారద అనగానే సరే ఆంటీ అని చెప్పి బ్యాగ్ అక్కడ పెడతాడు. అప్పుడే గగన్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి కిందికి వస్తుండడంతో చూసి వెంటనే గగన్ రావడంతో గగన్ కాళ్ళ మీద పడిపోతాడు శివ. అయ్యో శివ, ఏంటి నా కాళ్ళ మీద పడ్డావు లే అనగానే, సార్ మా అమ్మ నాన్న ఉన్నా నన్ను అంత బాగా చూసుకునేవారు లేదో తెలీదు, కానీ మీరు నన్ను రోడ్డు మీద అలా దొంగతనం చేస్తున్న నన్ను చూసి మీరు నాకు జీవితాన్ని ఇచ్చారు సార్. చిన్న కాలేజీ కాకుండా పెద్ద కాలేజీలో చదివించాలని అనుకున్నారు, మీరు నా జీవితాన్ని నిలబెట్టారు సార్. ఈరోజు నేను ఇంత సంతోషంగా ఉన్నాను అంటే దానికి మీరే కారణం, ఇక మీరే నాకు దేవుడు సార్ అని అంటూ ఉంటే, అయ్యో నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు బాగా చదివి ప్రయోజకుడు అవ్వాలి, నలుగురిలో నువ్వు తలెత్తుకొని తిరగాలి, అప్పుడు నేను నిన్ను ఇంతలా మార్చేశానా, నీకు ఎదుగుదలకి కారణమయ్యానా అని నేను గర్వంగా ఫీల్ అవ్వాలి అని ఈ విధంగా శివకు గగన్ చెప్తూ ఉంటాడు. వెంటనే ఇక సరే బావా అని అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి అప్పుడే సార్ నుంచి బావకి షిఫ్ట్ అయిపోయావా అనగానే, అదేంటి సార్ మీరు నిన్న ఆ భూమి అక్క అంటే ఆ అక్క ఈ అక్క ఏంటి మీ అక్కే అనుకో అని బామర్ది అని పిలిచారు కదా, మీరు నన్ను బామర్ది అని పిలిచారు అంటే మీరు నాకు బావ అవుతారు కదా అనగానే, ఓహో అలా ఫిక్స్ అయ్యావా అని అంటూ ఉంటాడు గగన్. సార్ మీరు ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే నేను అలా పిలవనులే అనగానే, అయ్యో దీనికే సారీ ఎందుకు, నువ్వు నన్ను అలానే ఫిక్స్ అయిపో బావా అని పిలువు అని గగన్ అనగానే, సరే బావా అని చెప్పి అంటూ ఉంటాడు శివ. ఒకసారి మీ ఫోన్ ఇస్తారా అనగానే ఎందుకు అని అంటూ ఉంటే, అది మా ఊర్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు సార్, వాళ్ళకి ఫోన్ చేసి మీరు నన్ను మంచి కాలేజీలో చదివిస్తున్నారు నా సంగతి చెప్పాలి సార్ అనగానే, సరే ఇదిగో తీసుకో అని అనగానే సరే అని చెప్పి వెంటనే శివ ఫోన్ తీసుకువెళ్ళి భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్లో గగన్ అని పడడంతో చాలా సంతోషపడుతూ హలో బావా అని చెప్పి అంటూ ఉంటుంది. హలో అక్క నేను శివని మాట్లాడుతున్నాను అనగానే షాక్ అయిపోతుంది భూమి. హలో శివ చెప్పు, నువ్వేంట్రా ఈ ఫోన్ నుంచి కాల్ చేసావు అనగానే, అక్క నేను బావని మన ఊర్లో వాళ్ళకి ఫోన్ చేసుకోవాలని అడిగానులే, ఇలా పక్కకు వచ్చి మాట్లాడుతున్నాను, ఏమీ కాదక్క, అయినా బావగారు నన్ను మంచి కాలేజీలో జాయిన్ చేపించారు, చిన్న కాలేజ్ కాదక్క అది చాలా పెద్ద కాలేజ్, అమ్మా నాన్న ఉన్నా నన్ను అంత బాగా చూసుకునేవారు కాదేమో అని అంటూ ఉంటే వెంటనే భూమి, ఆయన ఎవరినైనా సరే అలానే చూసుకుంటారు, ఇంతకీ నువ్వు అక్కడ ఎలా ఉన్నావు అనగానే, చెప్పాను కదక్క అమ్మ నాన్న ఉన్నా నన్ను అంత బాగా చూసుకోరేమో, చాలా బాగా చూసుకుంటున్నారు అనగానే, అవును ఆయన అందరినీ అలానే చూసుకుంటారు అని అంటూ ఉంటే, అక్క నీకు పెళ్ళి ఫిక్స్ అయిపోయిందంట కదా బావగారు సంతోషపడుతూ నాకు పట్టిన దరిద్రం వదిలిపోయింది అంటూ అందరికీ స్వీట్స్ పంచి సంతోషపడ్డారు అనగానే భూమి ఆ మాటలు విని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే ఇక శివ ఇలా అంటూ ఉంటాడు, ఆ సంతోషం ఎంతోసేపు లేదక్క, బయట అందరి ముందు సంతోషంగా ఉన్నట్లు నటించి లోపల గదిలోనికి వెళ్ళి అంతా కూడా చిందర వందరంగా బట్టలన్నీ కూడా పడేసి కోపంతో వస్తువులన్నీ కూడా విసిరి కొట్టి గుండె పగిలేలా ఏడ్చారు అనగానే భూమి షాక్ అయిపోతుంది. సరే శివ అనగానే సరే అక్క అని చెప్పి కట్ చేసి ఇక వెంటనే భూమి ఫోన్ కట్ చేసి శివ ఫోన్ తీసుకెళ్ళి గగన్కి ఇస్తాడు. శారద వచ్చి గగన్ నీతో కొంచెం మాట్లాడాలి పర్సనల్గా అనగానే, అదేంటమ్మా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే టైంలో పర్సనల్ ఏంటి, ఇంతకు ముందు ఎప్పుడు పర్సనల్ లేదు కదా అన్నట్టుగా అంటూ ఉంటే, శివ నువ్వు వెళ్ళి కార్లో కూర్చో, గగన్ వచ్చేస్తాడు టూ మినిట్స్ అనగానే సరే ఆంటీ అని చెప్పేసి వెంటనే శివ వెళ్ళి కార్లో కూర్చుంటాడు. ఇక వెంటనే గగన్ కూడా చెప్పమ్మా అనగానే, అది మీ నాన్నగారు ఆ రోజుల్లో మనల్ని బ్రతికించడానికి ఎన్నో కష్టాలు పడ్డారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది షాక్ అయిపోతాడు గగన్. అమ్మ అనగానే, చెప్పేది విను గగన్, ఇది గతించిన కాలమే అయి ఉండొచ్చు, కానీ గతమే అయి ఉండొచ్చు, కానీ దాన్ని మార్చి చెప్పలేం కదా నాన్న, ఉన్నది ఉన్నట్లుగా చెప్తాను. ఆ రోజుల్లో శోభాచంద్ర కంపెనీలో ఉద్యోగాలు పడ్డాయి అని చెప్పి మీ నాన్నగారు అక్కడికి వెళ్ళారు. అక్కడ పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వట్లేదని తెలిసి పెళ్ళి కాని వారిలా ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యారు. మనల్ని పోషించడానికి ఆయన నానా తిప్పలు పడ్డారు. ఆయన మంచితనాన్ని మెచ్చి శోభాచంద్ర గారు అన్నయ్య అన్నయ్య అంటూ ఆయనకు దగ్గరయ్యారు. శరత్చంద్ర గారు కూడా ఆయనకి మంచి పోస్ట్ ఇచ్చారు. తర్వాత ఆవిడ అనుకోకుండా చనిపోయారు. ఇప్పుడు నేను మెడలో వేసుకునే బంగారు గొలుసు కూడా ఆవిడ చేతుల మీదుగా ఇచ్చిందే. ఎంతోమంది జీవితాలను నిలబెట్టిన ఆవిడ ఆ రోజు స్టేజ్ మీద కడుపుతో ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయి ఇక స్టేజ్ మీద డ్యాన్స్ వేసి తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు అని అంటూ శోభాచంద్ర గురించి చెప్తూ ఉంటే, అవునమ్మా నువ్వు చెప్తుంటే ఆవిడ మీద నాకు ఇంకా రెస్పెక్ట్ పెరిగిపోయింది. కానీ అసలు ఆవిడ కడుపున ఈ భూమి ఎలా పుట్టిందో అర్థం కావట్లేదమ్మా అనగానే, భూమి గురించి తప్పుగా అపార్థం చేసుకోకు, నువ్వు భూమి ఇద్దరు కూడా కలిసి అకాడమీని ముందుకు తీసుకువెళ్ళాలి గగన్ అనగానే, లేదమ్మా అంతకుముందు తనతో పెళ్ళైతుందనే ఆశతో భ్రమతో ఇదంతా చేస్తానని తనతో అడుగులు ముందుకు వేస్తానని ఒప్పుకున్నాను. నువ్వెంత చెప్పినా అది నా వల్ల కాదమ్మా అని చెప్పి వెంటనే గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గగన్ ఎలా ఒప్పించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది శారద. ఇకపోతే కారులో వెళుతున్న గగన్కి ఎదురు పడతాడు ఉదయ్. లిఫ్ట్ ఎక్కి లిఫ్ట్ అడిగి కారు ఎక్కడం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. భూమి లేకుండా పెళ్లి చూపులు ఎలా జరిగాయి అనగానే, భూమి మీకు ఎలా తెలుసు అని అంటూ ఉంటాడు. భూమి తెలియదు, పేరు విన్నాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మరి నిజంగా గగన్ ఏ విధంగా మరి భూమి గురించి నిజం తెలుసుకోవడానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాడు? ఉదయ్ దృష్టిలో గగన్ గురించి తప్పుగా మరి భూమి ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది?